లవ్ మ్యారేజ్ అయితే ఎవరి నుంచి మాకు సపోర్ట్ లేదు. ఇప్పుడు వచ్చి అంటారు మేము ఎవరం పట్టించుకోలేదు అప్పుడు, కానీ నువ్వు ఈ స్టేజ్లో ఉన్నావు అంటే నీ పట్టుదలతో నువ్వు ఈ స్టేజ్కి వచ్చావు. మా హస్బెండ్ కూడా దారిలో అది మీ ఆవిడని ఎందుకు స్విమ్మింగ్ పంపిస్తున్నావు, ఈ వయసులో నువ్వు స్విమ్మింగ్ ఇప్పుడు నేర్చుకొని అసలు మెడల్ తీసుకురావడం మాకు జిల్లాకే గర్వకారణము. పల్లెటూరు నుంచి వెళ్ళి నువ్వు అసలు ఏమో అనుకున్నాం కానీ మా ఊరికే పేరు తెచ్చావు. పేపర్లో వస్తుంటే అందరు నన్ను ఊర్లోకి వెళ్ళిన తర్వాత అంట. మా బాబు 8th class అప్పుడు నేను 10th class exam కట్టి 10th class రాసి పాస్ అయ్యాను. అయ్యో వాళ్ళు ఏమంటారు వీళ్ళు ఏమంటారు అని ఇంట్లో ఉంటే మనకున్న ప్రతిభ బయటకు రాదు. నా పేరు annapurna కందికంటి, నేను ఇంటర్నేషనల్ swimmer ని. అయితే మాదొకటి చిన్న పల్లెటూరు, అంజమాన్ ఫార్మ్ అని మా అమ్మగారిది పల్లెటూరు. అక్కడ స్టడీస్ ఎక్కువ లేవు, దూరం వెళ్ళాలని 7th వరకే చదువుకున్నాను. తర్వాత మా తమ్ముడిని నిజామాబాద్ తీసుకొచ్చి అక్కడ చదివిద్దామని చెప్పేసి నిజామాబాద్ తీసుకొచ్చాము. అక్కడ నేను మా తమ్ముడు ఉండేవాళ్ళము. తర్వాత నాకు లవ్ మ్యారేజ్ అయింది. అయితే లవ్ మ్యారేజ్ అయితే ఎవరి నుంచి మాకు సపోర్ట్ లేదు. మా ఫ్యామిలీ నుంచి కానీ మా అత్తగారి ఫ్యామిలీ నుంచి కానీ ఇద్దరి నుంచి కూడా నాకు సపోర్ట్ లేదు. అయితే తర్వాత మాకు ఉపాధి కోసమని ఏదన్నా నేర్చుకుందామని నాకు ఇంట్రెస్ట్ ఉండి టైలరింగ్ నేర్చుకున్నాను. నేర్చుకుని తర్వాత టైలర్ షాప్ పెట్టాను. తర్వాత మళ్ళీ నా టైలర్ షాప్ నుంచి కార్ డ్రైవింగ్ చేసుకుంటూ నేర్చుకుంటూ చాలామంది వెళ్తూ ఉన్నారు. అయితే వాళ్ళు నేర్చుకున్నారు, నేను ఎందుకు నేర్చుకోకూడదు అని చెప్పేసి నేను వెళ్ళి నేర్చుకున్నాను టైలరింగ్. కార్ డ్రైవింగ్ నేర్చుకున్నాను. నేర్చుకొని తర్వాత ఫ్రెండ్కి ఆమె నేను నీకు డ్రైవింగ్ వచ్చు కదా నాతో రా అని చెప్పేసి అంటే నేను వెళ్ళి ఆమెకి ఒకరోజు డ్రైవింగ్ నేర్పించాను. నువ్వు కార్ డ్రైవింగ్ ఇంత బాగా నేర్పిస్తున్నావు అంటే డ్రైవింగ్ స్కూల్ కారు కాకుండా మామూలు కారులోనే ఇంత బాగా నేర్పిస్తున్నావు నువ్వు, నా ఒక డ్రైవింగ్ స్కూల్ పెట్టేసి ఇంకా మిషన్ కంటే నీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటున్నావు కదా అని అంటే సరే అని చెప్పేసి నేను ఒక నెల తర్వాత ఒక డ్రైవింగ్ స్కూల్ స్టార్ట్ చేశాను. అయితే లేడీస్కి చాలామందికి నేను ఎంతోమందికి నేర్పించాను. వాళ్ళందరూ నేర్చుకున్నారు చాలామంది. తర్వాత మా పిల్లల్ని స్కేటింగ్కి తీసుకెళ్తూ అక్కడే పక్కనే స్విమ్మింగ్ పూల్ ఉంది ఒకటి. అయితే స్విమ్మింగ్ పూల్లోని అది అందరు లేడీస్ ఎవరో నేర్చుకుంటూ ఉంటే మేము కూడా నేర్చుకోవచ్చా సార్, మాకు ఇంట్రెస్ట్ ఉంది స్విమ్మింగ్ అంటే, చిన్నప్పటి నుంచి నేర్చుకోవాలనుకున్నాం కానీ మాకు ఆఫర్ రాలేదు, మేము నేర్చుకుంటాం సార్ అంటే సరే అమ్మా నేర్చుకోండి అని అన్నారు. కాకపోతే లేడీ కోచ్ ఎవరు లేరు అక్కడ. సార్ మీరు పైనుంచి చెప్పినా సరే మేము నేర్చుకుంటాము అని చెప్తే సరే మరి రండి అని చెప్పేసి అంటే తెల్లారి స్టార్ట్ చేశాను. చేస్తే ఒక 6 డేస్లోనే నాకు స్విమ్మింగ్ వచ్చేసింది. అయితే ఇంత తొందరగా ఎవ్వరూ నేర్చుకోలేదు, నువ్వే ఇంత తొందరగా నేర్చుకున్నావు, కాంపిటీషన్కి ఇప్పుడు ఈ వయసులో కూడా అంటే నేను నేర్చుకున్నప్పుడు నా వయసు 35 సంవత్సరాలండి. అయితే నేను అన్నీ ఇప్పుడు నేర్చుకుంటే వస్తా సార్ అంటే ఎప్పుడైనా నేర్చుకోవచ్చమ్మా, వస్తుంది, మీకు ఇంట్రెస్ట్ ఉండాలి కానీ అని చెప్తే నేను నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత కాంపిటీషన్కి వెళ్ళొచ్చమ్మా, నువ్వు బాగా చేస్తున్నావు, కాంపిటీషన్లో విన్ అవుతావు, నువ్వు ఇంకెవరినన్నా రెడీ చేసుకో అంటే చాలామందికి చెప్పాను. కానీ లేడీస్ అంటే కొంచెం స్విమ్మింగ్ అంటే ముందుకు రారు. నేను చెప్పి చెప్పి చెప్తే ఒక ఫ్రెండ్ మాత్రం నా అపార్ట్మెంట్లోనే ఉంటుంది. అయితే తను వచ్చింది, తనకు నేర్పిస్తే తను కూడా బాగానే నేర్చుకుంది. ఇద్దరం కలిసి కాంపిటీషన్కి వెళ్ళడం స్టార్ట్ చేసాం. ఫస్ట్ మా అదృష్టం ఏంటంటే ఫస్ట్ నేషనల్ హైదరాబాద్లోనే పడ్డది. అక్కడ అది ఎప్పుడు నేను ఫస్ట్ 50లే చేసేదాన్ని, 50 మీటర్సే చేసేదాన్ని. తర్వాత అక్కడ అన్నారు 200 మీటర్స్ చేయమ్మా, నీకు మెడల్ ఛాన్స్ ఉంది అని అంటే అప్పటికెప్పుడు చేయలేదు. కానీ వాళ్ళందరూ చెప్తే నేను చేయగలనన్న కాన్ఫిడెన్స్తోని నేను 200 మీటర్స్ చేసి ఒక మెడల్ తీసుకున్నాను. అప్పుడు మెడల్ తీసుకున్నాక ఇంకా నాకు ఆనందం ఎంత ఆనందం వేసిందంటే అది చెప్పలేము ఇంకా మాటల్లో. తర్వాత ఆ మెడల్స్ వచ్చిన తర్వాత నిజామాబాద్ వచ్చిన తర్వాత కలెక్టర్ని కలిసాం. అయితే ఈ వయసులో నువ్వు స్విమ్మింగ్ ఇప్పుడు నేర్చుకొని అసలు మెడల్ తీసుకురావడం మాకు జిల్లాకే గర్వకారణము. అసలు అంటే నిజామాబాద్కి డిస్టిక్కి ఫస్ట్ టైం మహిళ మెడల్ తీసుకురావడం అని చెప్పేసి నాకు అప్రిషియేట్ చేశారు. అప్పుడు తర్వాత సన్మానం కూడా చేశారు. 26 జనవరికి ఒక అవార్డు ఇచ్చారండి నాకు. కలెక్టర్ చేతుల మీద ఒక అవార్డు తీసుకున్నాను. అలా ఒక 10 నేషనల్స్కి వెళ్ళాను, అందులో 8 విన్ అయ్యాను. ఒకటి ఇంటర్నేషనల్ కూడా వెళ్ళొచ్చాను. కజకిస్తాన్, రష్యా దగ్గర కజకిస్తాన్ వెళ్ళానండి. అక్కడ కూడా ఒక మెడల్ తీసుకున్నాను, gold medal వచ్చింది. ఇలా మహిళలు అనుకుంటే ఏదన్నా చేయగలుగుతారు. మనం ఏదో ఈ వయసులో మేము బయటకు వెళ్ళగలుగుతామా, చేయగలుగుతామా అని ఎవరో ఏదో అనుకుంటారని మానేయకుండా మనం ఏదైనా చేయగలము అనుకుంటే వచ్చి మనం ఒక అడుగు ముందుకేసి వచ్చి నేర్చుకోవాలి అంతే. ఎవరో ఏదో అనుకుంటే అక్కడే ఉండిపోతాం. నన్ను కూడా నేను స్విమ్మింగ్ నేర్చుకునేటప్పుడు చాలామంది అసలు ఈ వయసులో నువ్వు స్విమ్మింగ్కి వెళ్తున్నావు, అసలు ఏం అవసరం నీకు, అసలు అది మంచిది కాదు అది ఇదని అంటే నేను నాకు ఎవరన్నా మీరు వచ్చి చూడండి అక్కడ మంచిదా కాదా అని నేను చెప్పి మళ్ళా మా హస్బెండ్కి కూడా దారిలో అది మీ ఆవిడని ఎందుకు స్విమ్మింగ్ పంపిస్తున్నావు, అది మంచిది కాదంటే ఆమె ఇష్టం, అది ఏం నేర్చుకున్నా కూడా నాకు ఏమి ఇది లేదు, నేను పంపిస్తానని చెప్పేసి. అండ్ మా ఇంట్లో వాళ్ళు కూడా అంటే మాకు చుట్టాలు దగ్గర చుట్టాలు కూడా నేను వెళ్తుంటే అందరూ తిట్టేవాళ్ళు, ఎందుకు వెళ్తుంది దీన్ని ఇప్పుడే అంత ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది, అన్ని కార్ డ్రైవింగ్ అంటది, స్విమ్మింగ్ అంటది, మిషన్ అంటది, అది అంటది, ఇది అంటది అని. తర్వాత నేను ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత నా పేపర్లోని అదేంటి కలెక్టర్ అది అప్రిషియేట్ చేస్తూ పేపర్లో అది వస్తుంటే, అబ్బా నువ్వు ఇంత మంచి పేరు తెచ్చుకున్నావా, నేను అసలు అనుకోలేదు, మేము తిట్టుకున్నాం నువ్వు స్విమ్మింగ్కి వెళ్తా అంటే అని చెప్పేసి అందరు నన్ను నన్ను ఎవరైతే తిట్టారో వాళ్ళు మేము తిట్టుకున్నామని వచ్చి నాకు వచ్చి చెప్పేవారు. అసలు మా చుట్టాలు కూడా అసలు మాకంటే మా నాన్న చిన్నప్పుడే చనిపోయారు. అయితే ఎవరు మాకు ఇది చేయకపోతే కూడా ఇప్పుడు వచ్చి అంటారు, మేము ఎవరం పట్టించుకోలేదు అప్పుడు, కానీ నువ్వు ఈ స్టేజ్లో ఉన్నావు అంటే నీ పట్టుదలతో నువ్వు ఈ స్టేజ్కి వచ్చావు, అయితే ఏదైనా నీలో పట్టుంది. మా ఊర్లో కూడా అంటారు, ఇంత పల్లెటూరు నుంచి వెళ్ళి నువ్వు అసలు ఏమో అనుకున్నాం కానీ మా ఊరికే పేరు తెచ్చావు, పేపర్లో వస్తుంటే అందరు నన్ను ఊర్లోకి వెళ్ళిన తర్వాత అంటారు, మన ఊరిని ఎక్కడో మూలనున్నా కానీ పైకి తెచ్చిపెట్టావు, అసలు ఎంత గర్వకారణం అని చెప్పేసి అందరూ ఇప్పుడు నన్ను అయితే ఇది చేస్తారు, ఊర్లో చాలా పొగుడతారు. కలెక్టర్ వాళ్ళ మిస్సెస్ అంటే రొనాల్డ్ రాస్ అని కలెక్టర్ ఉన్నాడు, వాళ్ళ మిస్సెస్ వాళ్ళ పిల్లలు కూడా 1 మంత్ నా దగ్గరకు వచ్చి వాళ్ళు కూడా అన్నారు, ఇంత మంచిగా ఎవ్వరు కోచింగ్ ఇవ్వలేదు నాకు, ఇంత బాగా ఇచ్చింది మీరే, చాలా బాగా చెప్తున్నారు మీరు, అసలు ఎంత మంచి కోచ్ ఎలా అయ్యారంటే వాళ్ళు కూడా నేను ఈ ఏజ్లో నేర్చుకున్న, చిన్నప్పటి నుంచి swimmer కాదని అంటే ఈ ఏజ్లో నేర్చుకున్నావా, చిన్నప్పటి నుంచి కాకపోయినా ఇంత బాగా ఎలా చేస్తున్నావు అని అడిగారు. అంటే నేను అన్న పట్టుదల ఉంటే మనము చిన్నప్పుడు కాదు ఏ ఏజ్లో అన్నా చేయగలుగుతామని చెప్తే ఆమె కూడా నమ్మ నువ్వు నిన్ను inspiration తీసుకుని చాలామంది నేర్చుకోవాలి అసలు అని చెప్పేసి అక్కడ కూడా నిజామాబాద్లోని ప్రతి ఒక్కరు డాక్టర్స్ దగ్గర నుంచి మొత్తం చాలామంది లేడీస్ 3 years free service చేశాను అందరికీ, నాలాగా అందరు నేర్చుకోవాలి లేడీస్ అందరూ అన్ని రంగాల్లో ముందుకు రావాలని. అప్పుడు కూడా కార్ డ్రైవింగ్ నేర్చుకున్న టైంలో కూడా ఎవరు లేడీస్ లేరు, నేనే ఫస్ట్, అంటే కొంతమంది ఉండేవారు. తర్వాత నేను వచ్చిన తర్వాత నేను చాలామందికి నేర్పించేశాను. తర్వాత ఇప్పుడు స్విమ్మింగ్ కూడా అలాగనే, అసలు నిజామాబాద్ ఇప్పుడు చాలా మంది లేడీస్ అయ్యారు. కాకపోతే నేను ఎంత వాళ్ళకి ఎంకరేజ్ చేసినా కూడా అసలు నాలాగా తయారు చేద్దామని చాలా మందిని చూశాను. అలా ఒక 5-6 తయారు చేశాను, కానీ నా కాంపిటీషన్ దాకా రాలేదు వాళ్ళు. ఇప్పుడు అంటారు, నేను అప్పుడు నువ్వు చెప్పినప్పుడు నేను వినలేదు, మంచిగా వింటే నీలాగా ఇప్పుడు మాకు కూడా ఇలా పేరు వచ్చేది కదా, మేము కూడా ఇలా అన్ని దేశాలు తిరిగే వాళ్ళం కదా అని చెప్పేసి వాళ్ళంతా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఏంటంటే నేను అనేది మహిళలు ఏ వయసు అని కాదు, మనం ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే కంపల్సరీ చెయ్యాలి అంతే. కానీ అయ్యో నలుగురు చూసి నన్ను ఏమంటారు, అయ్యో వాళ్ళు ఏమంటారు వీళ్ళు ఏమంటారు అని ఇంట్లో ఉంటే మనకున్న ప్రతిభ బయటకు రాదు. ఎందుకంటే మనం వచ్చి ఫస్ట్ మనం ఏదైనా చేస్తూ ఉంటేనే మన అంతా మన బయట వస్తుంది. ఎందుకంటే మనం చేయగలుగుతాము, కానీ నలుగురు ఏమనుకుంటారని మనం ఏమి చేయకుండా ఇంట్లోనే ఉండిపోతున్నాము. అలా కాకుండా వాళ్ళు ఏది చేయాలనుకుంటే ఫస్ట్ వాళ్ళు అనుకోవాలి, ఇది నేను చేయగలుగుతాను అని అనుకుంటే కంపల్సరీ చేయగలుగుతారు. నేను ఏంటంటే నా ఫ్రెండ్స్ ఇక్కడ జాబ్ చేస్తున్నారు స్కూల్లో అందరూ. నేను ఫస్ట్ నాకు స్టడీ 7th వరకే చదువుకున్నాను. అయితే 7th వరకు చదువుకుంటే మనకి ఏమి జాబులు రావు, ఏం రావు ఎలాగని అనుకుని మా బాబు 8th class అప్పుడు నేను 10th class exam కట్టి 10th class రాసి పాస్ అయ్యాను. తర్వాత మళ్ళీ ఇంటర్ కూడా రాసి ఇక్కడ స్కూల్లోనే, అంటే ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో, గ్లోబల్ ఇండియన్ ఇంటర్నేషనల్ స్కూల్ అని, ఆ స్కూల్లో ఇంటర్వ్యూకి వచ్చి అంటే అంత ఇంగ్లీష్ రాకపోయినా సరే నేను ఫస్ట్ చెప్పాను, నాకు ఎక్కువ ఇంగ్లీష్ రాదు సార్, నాకు మాత్రం నేను స్విమ్మింగ్ చాలా మంచిగా నేర్పించగలుగుతానంటే వాళ్ళు నా డెమో చూశారు. చూసి తర్వాత ఇంకా జాయిన్ చేసుకున్నారు. అసలు నాకు ఫస్ట్ స్కూల్ ఎక్స్పీరియన్స్ లేదు, అయినా కూడా నా స్విమ్మింగ్ చూసి జాయిన్ చేసుకొని ఇప్పుడు 3 years నుంచి చేస్తున్నాను కదా. అసలు నాకంటే ముందున్న వాళ్ళకంటే నాకే పేరు ఎక్కువ వచ్చింది అక్కడ. అంటే నన్ను అక్కడ హెడ్ చేశారు, అంటే ఇంత చాలా బాగా చెప్తున్నావు అని చెప్పేసి. ఇప్పటికే అసలు వెళ్తాను ఇక్కడ నేను స్కూల్ నుంచి అంటే అసలు వద్దని అంటారు. 35 years తర్వాత నేను కెరియర్ స్టార్ట్ చేశాను. నా చిన్నప్పుడు ఏమీ లేదు అసలు. అంటే నేను అసలు ఈవెన్ ఒక సైకిల్ ఒకటే వచ్చాం అంతే. నా మ్యారేజ్ అయిన తర్వాత బైక్ నేర్చుకున్నాను, కార్ నేర్చుకున్నాను. మళ్ళీ అవి కూడా అందరికీ బైక్ నేర్పించాను, కార్ నేర్పించాను, స్టిచ్చింగ్ నేర్పించాను, ఇప్పుడు స్విమ్మింగ్ కూడా నేర్పిస్తున్నా. అలా మీరు ఏజ్తో చూసుకోకుండా మీకు ఒకవేళ చెయ్యాలనుకుంటే కాంతి కంపల్సరీ వచ్చి మీరు అందరినీ చెయ్యాలి అంతే. కానీ మీ ఇంట్లో కూర్చుని మీ ప్రతిభ ఇంట్లోనే ఇది చేసుకోవద్దు. Thank you అండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.